పప్పు ఖరాబ్ అవుతుంది, పప్పు కంపల్సరీ ఖరాబ్ అవుతుంది. పొద్దున
సొరకాయ పప్పు వేసి, సొరకాయ పప్ప.
సొరకాయ కాదన్నా, క్యాబేజీ, అదే క్యారెట్ అవన్నీ
క్యాబేజ్, క్యారెట్.
క్యారెట్ వేసింది, క్యాబేజ్ వేసింది, సొరకాయ వేసింది.
కాయగూరలు అన్నీ కోసి వేసినాం.
మీ కాంట్రాక్టర్ వచ్చి తింటాడే. మీ కాంట్రాక్టర్ వచ్చి తింటాడు.
ఒకటి నెంబర్ 1 కర్రీ అనేది బాగాలేదు ఫస్ట్. రొట్టెలు సెకండరీ, రైస్ ఓకే బాగానే ఉంది.
అవును,
ఇది ఉన్నంతలో ఇది ఓకే బెటర్. పేషెంట్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇది తీసుకుంటున్నారు, రైస్ తీసుకుంటున్నారు. ఈ కర్రీ జోలికి పోవట్లేదు. మళ్ళీ అది
మీ వాళ్ళు కూడా ఏం చెప్పారు తెలుసా అంటే, ఒక రోజు మొత్తం ఒకటే మెను ఉంటుంది అట. ఉంటుందా అట్లా ఒకటే మెను?
వాళ్ళు రాసింది మనం పెట్టాము.
మేము అవునండి, మాకు ఈ కూర కావాలని రాస్తారా?
కూర ఇది కావాలని వాళ్ళు ఏం రాయరు, ఏం రాయరు.
రాయరు కదా. ఇచ్చే కూరను కూడా క్వాలిటీ ఇవ్వండి అని అంటున్నాం మనం.
చేపిస్తాను నీకు అసలు నేను ఏమంటున్నా,
మీకైతే డబ్బులు బిల్లు వస్తుంది కదా, మనిషికి ఇంత అని చెప్పేసి మీకైతే వస్తుంది కదా.
కలెక్టర్ గారి నోటీస్ కూడా తీసుకెళ్తాం. ఇది గతంలో కూడా డాక్టర్ గారు ఇక్కడ అందుబాటులో లేదని చెప్పి నోటీస్ ఇచ్చాము. ఏరియా సస్పెండ్ అయ్యారు.
ఇద్దరు డాక్టర్ సస్పెండ్ అయ్యారు, ఇద్దరు సస్పెండ్ అయ్యారు. అది మా పోరాట ఫలితం లేదు.
ఏ కాదని అన్న, నేను వాళ్ళకి కూడా ఏం చెప్పాను, నేను మంచిగానే పెట్టమని చెప్తాను.
మనం ఏమంటున్నాం? ఎవరు కుక్కోరు ఇక్కడ? కుక్కోరు వీళ్ళే ఉంటారు కదా.
వీళ్ళే వండుతారు, వీళ్ళే వండుతారు.
మరి ఇలా ఇదే ఉంటున్నారా మీరు? ఇట్టే ఉంటారా? పొద్దుగా వండుకొని మధ్యాహ్నం వేడి చేసుకుని మళ్ళీ నైట్ వేడి చేసుకుని తినురి.
ఇదే ఇంట్లో మన మనుషులకు పెడితే
అలా నువ్వు నీకు చెప్పింది కూడా ఫస్ట్ టైం. నీకు నేను కూడా అట్లా పెట్టమని
అన్నా ఫస్ట్ టైం కాదు, ఒకటి అయిపోయింది అన్నా.
గతంలో కూడా వచ్చినాం కానీ లేదు, మధ్యాహ్నం టైంలో కూడా ఒకసారి లీడ్ చేసాము. కానీ ఆ టైంలో మేము సరే అప్పుడు
మధ్యాహ్నం
రెస్క్యూ చేసిన ఫస్ట్ టైం కాబట్టి మళ్ళీ అదే రిపీట్ చేస్తుంది.
ఫస్ట్ టైం కాబట్టి
లేదు, మళ్ళీ నేను ఉన్నానని నేను చెప్తున్నా కదా, మీకు అలా ఏం పెడుతున్నా మళ్ళీ
కనీసం ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషంలో ఇవి నీళ్ళు అన్న, ముఖ్య నీళ్ళు ఇవి. కనీసం ఉడకనియాలి కదా. కారం కారం ఉంటుంది కూర, వాసన చూస్తే కారం కారం ఉంటుంది.
ఏమైంది?
మరి నీకు మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది మాట్లాడతావు. నువ్వు తిను, ప్లేట్ పట్టుకో.
తమ్ముడు ఫ్రెష్ అది మధ్యాహ్నం వండిరా, ఇప్పుడు వండిరా, మంచిగా మళ్ళా
అరే ఎప్పుడు వండినా?
పేషెంట్ మీ ఇంట్లో మీ అమ్మనో మీ అక్కనో ఉంటే ఇదే ఇట్లే సేమ్ పెట్టేస్తావు, అలా పెట్టావు
అరే నేను మాట్లాడుతున్నా, కూలింగ్ నేనైతే పెట్టు అంటే నీకు మళ్ళీ సార్ నీకు
పెట్టుకోండి.
కింద పెట్టేసి
అన్నా నేను అది
కర్రీ ఉండొద్దు.
అన్న ఒకటే మేము చెప్పేది, ఒకటి చెప్పేది వినండి, వినండి, ఇక్కడే మాట్లాడదాం, పక్కకు ఏం లేదు.
నేను ఇప్పుడు చెప్పినా కాదు, నేను ఇన్నే ఉంటే ఏం నేను ఇన్నే ఉంటా అంటే ఓకే
బాలింత తల్లులకు పెట్టేది కాబట్టి పెట్టే ఫుడ్ మంచి ఫుడ్ పెట్టాలి.
ఓకే
పౌష్టికాహారం పెడుతున్నాం అని గవర్నమెంట్ చెప్తుంది, కానీ ఇక్కడ పౌష్టికాహారం కాదు, పౌష్టికాహారం లేని ఆహారం పెడుతున్నారు ఇక్కడ. కాబట్టి మేము ఏమంటున్నాం, పెట్టేదైనా క్వాలిటీ పెట్టండి, క్లారిటీ పెట్టండి.
పనికిరాని ఆహారం అది కూర అయితే అంత ఎంత అధ్వానంగా ఉంటుందా?
కానీ ఇది రెండోసారి, మూడోసారి ఇది ఉండదండి మాకు దయచేసి చెప్పేది.
100% లేదన్న, నాకైతే ఫస్ట్ టైం టచ్ అవ్వడు. నీకు అసలు మళ్ళీ సార్ నేనేమో
కాబట్టి ఇది మాత్రం మూడోసారి ఇట్లా ఉండదు. కానీ ఇది కూడా చెప్తున్నాం మేము, ప్రతిసారి మేము విజిట్ చేస్తాం, ఎప్పుడు వస్తామో కూడా మాకు తెలియదు.
చేయండి అన్న, నీకు ఆ ప్రాబ్లం లేదు, ఎప్పుడు అన్నా.
ఏ నైట్ అయినా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, ఖచ్చితంగా వస్తాం మేము. వచ్చి మీ బువ్వ చూస్తాం, మీ కూర చూస్తాం, మీ పెట్టే కర్రీ చూస్తాం. ఈసారి వేరే అయిందనుకో తీసుకుపోయి రోడ్డు మీద కూర్చుంటాం మేము. హాస్పిటల్ అదే కదా, సూపర్.